ఇంతకుముందు H4 EAD అంటే H1 dependents ఎవరైతే H1 I-140 green కార్డులో ఒక ప్రాసెస్ అయినటువంటి I-140 approve అయి ఉంటుందో వాళ్ళు EAD అనే ఒక స్టేటస్ వస్తే ఆ EAD మీద డైరెక్ట్గా ఆ డిపెండెన్స్ వర్క్ చేయడానికి అవకాశం ఉండేది. ఇంతకుముందు అంటే ఒకవేళ EAD expire అయిపోతే, అంటే H4 expire అయిపోయి H4 కానీ ఎక్స్టెన్షన్కి అప్లై చేస్తుంటే అది వచ్చిన తర్వాత EAD కానీ దాంతోపాటు కానీ EAD apply చేయాల్సి వచ్చేది. కానీ జాబ్ చేసేటప్పుడు ఒక ఎగ్జామ్షన్ అని ఉండేది. 540 డేస్ అప్రూవల్ రాకపోయినా కూడా ఆటో ఎక్స్టెన్షన్ అనే ఒక ఆప్షన్ ఉండేది. దాని ద్వారా జాబ్ అనేది కంటిన్యూ చేయగలిగేవాళ్ళు. కానీ ఈ అంటే రేపటి నుంచి అక్టోబర్ 30th నుంచి ఆటో ఎక్స్టెన్షన్ అనేది తీసేయడం జరుగుతుంది. ఒక H1 చుట్టూ ఉన్నటువంటి ఆప్షన్స్ని ఒక రకంగా తగ్గిస్తూ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. దీనివల్ల H4 EAD employees ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్రూవల్ వచ్చే వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్స్పైర్ అయిపోతే, EAD అనేది ఎక్స్పైర్ అయిపోతే వాళ్ళు జాబ్ ఇమీడియట్గా ఆపేయాల్సి వస్తుంది. ఆపేసి తర్వాత ఎప్పుడైతే అప్రూవల్ వస్తుందో EAD approval, అప్పుడు మళ్ళీ జాబ్ని కొత్తగా సెర్చ్ చేసుకొని ఎత్తుకొని మళ్ళీ జాయిన్ అయ్యి కంటిన్యూ చేయాల్సి రావాల్సి వస్తుంది. సో దీనివల్ల H4 EAD ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం ఎర్లీగా అప్లై చేసి ఈ కరెంట్ EAD expire కాకముందు కానీ కొత్త EAD కానీ వస్తే, ఎక్స్టెన్షన్ కానీ వస్తే ఆ జాబ్లో కంటిన్యూ కావచ్చు, లేదంటే ఆ జాబ్ని ఆపేయాల్సి వస్తుంది. ఈ రూల్ అనేది రేపటి నుంచి అంటే అక్టోబర్ 30th నుంచి అమలవుతుంది. ఇక F1 స్టూడెంట్స్కి ఉన్నటువంటి 180 days 6 months auto extension అనేది దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు, అది యాజ్ డీ కంటిన్యూ అవుతుంది. సో ఎందుకో స్టూడెంట్స్కి అయితే మాత్రం ఎటువంటి అంటే అంటే ఉన్నటువంటి ఆప్షన్స్ని తీసేయట్లేదు, కానీ H1 చుట్టూ ఉన్న EAD వాళ్ళకి మాత్రం ఈ ఆప్షన్స్ తీసేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇంతకుముందు చూసాం మనం H1 expire అయ్యి అంటే I mean approval అయినప్పుడు పక్క కంట్రీస్కి వెళ్ళి ఆ స్టాంపింగ్కి వెళ్ళాల్సిన అవకాశం ఉండేది, అది ఇప్పుడు లేదు. రెసిడెంట్ కంట్రీస్ అంటే ఎక్కడైతే సిటిజన్ are own కంట్రీస్కి వెళ్ళి అక్కడ స్టాంపింగ్ వెళ్ళాల్సిన అవసరం అయితే ఇప్పుడు ఉంది. దానికి తోడు H1 కానీ ఎక్స్టెన్షన్ కానీ అప్లై చేస్తుంటే ట్రావెల్ చేసే వెసులుబాటు అయితే ప్రజెంట్ అయితే లేదు.